అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో అమలు చేయాల్సినటువంటి పథకాల డబ్బులు ఇంకా జమ కావాల్సి ఉంది. చాలామంది రైతులకైతే డబ్బులు విడుదల చేసినా కూడా జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఆ రైతులందరికీ కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఎప్పుడు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa pm kisan పథకాల ద్వారా రైతులకు rythu bharosa ద్వారా 7500, pm kisan ద్వారా 2000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక pm kisan 16 విడత 2000 రూపాయలు చాలామందికి జమ కాలేదు. అలాగే rythu bharosa కింద ఏపీ ప్రభుత్వం ఇచ్చి 7500 కూడా చాలామందికి జమ కాకపోవడంతో వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఈ నేపథ్యంలో జమ చేద్దాము అనుకుంటే ఎన్నికల కమిషన్ అయితే అభ్యంతరం అయితే తెలిపింది. ఇక ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఈ పథకాల డబ్బులు విడుదల చేయడానికి అవకాశం లేదు అని చెప్పడం జరిగింది. ఇక మరికొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ గారు మాట్లాడుతూ మనకు రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను మరొకసారి మనమే అధికారంలోకి వస్తాం, జూన్ 4వ తారీఖున రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ ఇప్పుడు కనుక డబ్బులు జమ కాకపోతే తిరిగి మీకు జూన్ 4వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు అంతా కూడా వేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.